ఖమ్మం వచ్చేటప్పటికి వైసీపీకి ఉంటుంది, వీళ్ళకే ఉంటుంది. అక్కడ కాంగ్రెసే స్ట్రాంగ్ హోల్డ్.
హ్మ్.
ఖమ్మంలో అది తెలుగుదేశం వల్ల గెలిచింది కాంగ్రెస్ పార్టీ అని కూడా అమాయకత్వం.
హ్మ్. హ్మ్.
కాంగ్రెసే సొంతగా స్వతహాగా అది బలమైంది. ఈ 2 సార్లు 2014లోనే కేసీఆర్ వల్లగాల, 2019లోను 18లోను వల్లగాల, ఒక్క సీటే కదా సాధించగలిగింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి కాంగ్రెస్ కంచుకోటది.
హ్మ్.
అక్కడ తెలుగుదేశం వల్ల గెలవడం ఏం లేదు.
హ్మ్.
బట్ హైదరాబాద్ రంగారెడ్డి మెదక్కుల్లో చూసుకుంటే దాదాపు 52 సీట్లు మొత్తం కలిపితే 39లో బీఆర్ఎస్ గెలిచింది దాదాపు 25, 27 అక్కడే కదా.
హ్మ్. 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 అవును.
హైదరాబాద్ అయితే కంప్లీట్ ఇల్లే కదా గెలిచింది.
హ్మ్.
ఏది సికింద్రాబాదు ఆ నియోజకవర్గ పరిధిలో ఇవన్నీ కూడా, పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ఇవన్నీ కూడా ఎట్లా గెలిచారు వాళ్ళు అంటే జిహెచ్ఎంసీ పరిధిలో ఇవన్నీ వీళ్ళే గెలిచారు.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అసలు అక్కడే కదా వీళ్ళు జెండాలు పుచ్చుకుని తిరిగింది, జనసేనని బీజేపీని కూడా పక్కన పెట్టింది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
కాబట్టి ఆ రెండు ఇంకోటి అంత బలమే ఉంటే తెలుగుదేశం పార్టీ అక్కడ ఎందుకు ఓడిపోతుంది, ఎందుకు మూసేసుకుంటుంది? 2004, 2009, 2014, 2018, 2023 5 సార్లు ఓడిపోయింది అక్కడ.
హ్మ్. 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 అవును.
ఒక్క 2014లోనే గెలిచింది అక్కడ.
హ్మ్. హ్మ్.
15 స్థానాలు వీళ్ళకి, 5 స్థానాలు బీజేపీ వచ్చినాయి, గుర్తుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదొక్కసారే ఆ పోలరైజ్ అయింది, తర్వాత అవ్వట్లా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇప్పుడు అందులో ఇంకొకటి 6 లక్షల్లో ఒక ఆస్పెక్ట్లో అనుకుందాం, సాఫ్ట్వేర్ బ్యాచ్ ఇది కదా, corporate software real estate business batch.
హ్మ్. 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 అవును.
Yes, ఖచ్చితంగా మొదటి దశలో వెళ్ళినటువంటి